నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగకు సంబంధించి నాలుగు రోజుల పాటు సెలవులు ప్రకటించిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. అధికారికంగా సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించాల్సి ఉంది. ప్రస్తుతానికైతే సెలవులు వరుసగా తొమ్మిది రోజుల పాటు రానున్నాయని చెప్పి కువైట్కు ఈ సంవత్సరంలో వరుసగా తొమ్మిది రోజులు సెలవులు రావడం ఇదే మొదటిసారి అని చెప్పేసి స్థానిక మీడియాలో కథనం వచ్చింది. జూన్ పదహైదవ తేదీ శనివారం వస్తుంది. ఆ తర్వాత ఈద్ ఆల్ ఆదా నాలుగు రోజుల పాటు సెలవులు ఉంటాయి. జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది సెలవులు ఉంటాయి. అలాగే జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉంటుంది. పంతొమ్మిదవ తేదీ మనం చూసుకుంటే బుధవారం ఉంటే గురువారం ఇరవైవ తేదీ ఉంటుంది. ఇరవై ఒకటి శుక్రవారం మళ్ళా సెలవు ఉంటుంది. కాబట్టి ఇలా పద్నాలుగవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు సెలవులు ఉంటాయని చెప్పేసి జూన్ పద్నాలుగవ తేదీ నుంచి సెలవులు రానున్నాయి. కువైట్ దేశం ప్రకటించే సెలవులు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి జూన్ పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీ ఉంటాయి. అంతకు ముందు మనం చూసుకుంటే శుక్రవారం, శనివారం వారాంతపు సెలవులు జూన్ పద్నాలుగు కానీ పదహైదు కానీ అవి దాంతో కలుపుకుంటే ఆరు రోజులు. ఆ తర్వాత గురువారం ఇరవైవ తేదీ విశ్రాంతి దినంగా ప్రకటిస్తారని చెప్పి ఆ తర్వాత మళ్ళా శుక్రవారం, శనివారం రావడంతో జూన్ ఇరవై మూడు ఆదివారం కువైట్లోని అన్ని మంత్రిత్వ శాఖ కార్యాలయాలు, ప్రభుత్వ ఆఫీసులు తిరిగి పునఃప్రారంభమవుతాయని చెప్పి ప్రస్తుతానికి వరుసగా తొమ్మిది రోజులు సెలవులు రానున్న నేపథ్యంలో కువైట్లో ఉన్న ప్రజలు ఈ యొక్క సెలవులను ఆనందంగా, అలాగే పండుగను వేడుకలను ఆనందంగా జరుపుకోవడానికి ఇతర దేశాలకు వెళ్లేందుకు ప్లాన్స్ వేసుకుంటూ ఉన్నారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. దీనికి సంబంధించి అధికారిక సెలవులను సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించాల్సి ఉంది. ప్రకటించిన తర్వాత పూర్తి సమాచారం అందిస్తానన్నా. ప్రస్తుతానికైతే వరుసగా తొమ్మిది రోజులు సెలవు వస్తే గానీ కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులపైన పనిభారం పెరుగుతూ ఉంది. అలాగే బయట పనిచేస్తూ ఉన్న కార్మికులపైన కూడా ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ యొక్క సెలవులు కువైటీ ప్రజలకు మాత్రమే వర్తిస్తాయి కాబట్టి, ప్రవాసులకు వర్తించవు కాబట్టి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.